ఇమ్మానుయేలు రక్తము ఇంపైనయుటాగు. ఓ పాపియందు మున్గుము, పాపంబు పోవును. యేసుండు నాకు మారుగా ఆ సిల్వ జావగా. క్రీస్తేసు రక్తమప్పుడు స్రావించు నాకుగా. ఆయోట మున్గి దొంగయు హాశుద్ధుడాయేను. నేనట్టి పాపినప్పుడు నేనందు మున్గితిన్. యేసుండు నాకు మారుగా ఆ సిల్వ జావగా. శ్రీ యేసు రక్తమప్పుడు స్రావించు నాకుగా.
రైట్. మరి శకుంతలమ్మ గారు పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందడానికి వచ్చారు. ఆమె యొక్క విశ్వాసాన్ని ఒప్పుకున్నట్లయితే బాప్తీసం ఇస్తాం. నువ్వు ఇప్పుడు ఒప్పుకోవాలా?
ఒప్పుకున్నాను.
ఏం ఒప్పుకో?
యేసు దేవుని కుమారుడు. ఆయన మన కొరకు సిలువ వేయబడి మృతుల్లో చనిపోయి
ఓకే, చాలు చాలు చాలు. యేసు దేవుని కుమారుడైన క్రీస్తు.
దేవుని కుమారుడు క్రీస్తు.
యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని విశ్వసించిన కారణాన
నేను బాప్తిసం పొందాను.
పాప క్షమాపణ నిమిత్తం అవసరం లేదండి.
పాప క్షమాపణ నిమిత్తం.
శకుంతలమ్మ అనే ఆవిడ మరి సువార్తను విని యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని విశ్వసించి పాపక్షమాపణ కొరకు వచ్చింది కాబట్టి ఈమెకు పాపక్షమాపణ నిమిత్తం తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి బాప్తీసం ఇస్తున్నాను. ముక్కు పట్టుకో, బయలు పట్టుకో, ఈ చేయి పట్టుకో. నువ్వు వదిలేసమ్మా, నువ్వు పక్క రండి.
యొక్క పాపమాటిదే నిర్మలమౌటాగు.
ఎత్తండి మీ హృదయం,
రక్షించు గొర్రె పిల్లని రక్తంబే చాలును.
ప్రార్థన చేసుకోండి. మహోన్నతుడా, పరిశుద్ధుడగు మా తండ్రి, దయగలిగిన దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకే స్తుతులు స్తోత్రం సమర్పించుకుంటున్నాం. మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మానవులు రక్షించుటకే ఆయన పంపించారు. పాపులను రక్షించడానికి, నశించిన వారిని రక్షించడానికి మా తండ్రి మీరు పంపిస్తే, భూమి మీద తన ఇష్టం వచ్చినట్లుగా బ్రతికి ఈ ప్రపంచ ధర్మం చొప్పున బ్రతికిన శకుంతలమ్మ గారు క్రీస్తు ప్రభు సంఘం ద్వారా, అపోలో క్రీస్తు ప్రభు సంఘం నెల్లూరు వారి ద్వారా సువార్తను విని మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము బాప్తిస్మం పొంది ఉండగా మీరు బిడ్డ యొక్క పాపాలు క్షమించారని నేను నమ్మి విశ్వసిస్తున్నాం మా తండ్రి. ఆ బిడ్డ పేరు మీరు జీవ గ్రంథంలో రాశారు, నూతన స్వభావాన్ని అనుగ్రహించారు. నేటి నుండి క్రీస్తు ప్రభు యొక్క శరీరంలో అనగా ఆయన సంఘంలో ప్రవేశించి అవయవంగా అపోస్తుల యొక్క అమూల్యమైన విశ్వాసపు సరిహద్దుల్లో ఎలాగ నడుచుకోవాలో నేర్చుకొని జీవించడానికి మరణం వరకు ఈ బిడ్డ నమ్మకంగా జీవించే భాగ్యాన్ని మీరు దయచేయవలసిందని ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి వారిని మీ బలమైన రెక్కలకు అప్పగించుకుంటూ, ప్రత్యేకంగా శకుంతలమ్మ గారి పాప క్షమాపణ బట్టి మీకు స్తోత్రం సమర్పించుకుంటూ, మేమందరం ఈ సందర్భంగా ఇందులో పాల్పంపులు పొందుతుండగా మీ కృప చూపించి మీతో పాటు మేము ఆనందించే భాగ్యాన్ని మాకు దయచేసినందుకు స్తోత్రం సమర్పించుకుంటూ, బిడ్డ బ్రతికినంతకాలం ఎల్లూరు గ్రామంలో అనేకులకు మా తండ్రి సువార్తకు విధేయత చూపించిన బిడ్డగా అపోస్తుల అమూల్యమైన విశ్వాసపు సరిహద్దుల్లో క్రీస్తు ప్రభు అడుగుజాడలో నడిచే భాగ్యాన్ని మీరు దయచేసి అనేకులను ఆకర్షించే ఓ నక్షత్రంగా ఉండటానికి మీ కృప దయచేయవలసిందని మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన నామంలో ఈ మనవులు మీకు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఉండాలమ్మా సహోదరి, ఇప్పుడు నువ్వు రైట్.
రక్తమందున నేనమ్మియుండినా నా దేవుని నిండు ప్రేమ నేనిందు చూచేదా. యేసుండు నాకు మారుగా ఆశీర్వజావగా క్రీస్తేసు రక్తమప్పుడు స్రావించు నాకుగా ఇమ్మానుయేలు రక్తము.